హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ మంగళవారం అండి. బయట నుంచి అరైవల్స్ నలభై ఏడు వేల చిల్లర వచ్చినాయండి. దాంట్లో కొత్త ముప్పై ఐదు వేల బస్తాలు ఈజీగా ఉంటాయి. క్వాలిటీలు రావట్లేదండి. మళ్ళీ నేను చెబుతున్నాను, క్వాలిటీలు అంతగా లేవు. దేశవాళ రకాలైతే ఏ వచ్చినా సరే తొడియాలు ఊడిపోయినాయి వస్తున్నాయి, మచ్చకాయలు వస్తున్నాయి, మంచి రకాలు రావట్లేదు దేశవాళీ. కొద్దిగా కర్నూలు ఇంకా ఇంకా కర్నూలు చెప్పే పని లేదు, ఇప్పుడు ఎది చూసినా మచ్చకాయలే, తాలుగాయలు. దేశవాళి కూడా తా తాలుగాయల శాతం ఎక్కువ. తర్వాత ఇక ఉన్న దాంట్లో గద్వాల ఏరియా మంచిగా వస్తున్నాయి, కాస్త క్వాలిటీలు మంచిగా వస్తున్నాయి, అయ్యే కొద్దిగా బాగుంటున్నాయి. మిగతా అన్నీ మచ్చకాయలు, తెల్లపర, తొడయాలు ఊడిపోయినాయి, ఇవే కనబడ్డాయి నాకు ఎక్కువ శాతం. నేను ఒకటి చెబుతానండి, నేను మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతున్నాను. మార్కెటు ఎలా జరిగింది, ఏ రకాలు ఏ రేట్లు పడుతున్నాయని వీడియో రూపంలో కూడా పెడుతున్నాను. అంతేగాని నేనే మార్కెట్ని తగ్గిస్తున్నాను అన్నట్టుగా ఒక అతను కామెంట్ పెట్టాడు. నీ వల్లే మార్కెట్ పోయింది, మీలాంటి వాళ్ళు వల్లే మార్కెట్ పోయింది. ఏందండి, మనం జరుగుతున్నది చెబుతాను. అంతేగాని మీరు ఒకవేళ అడగదలుచుకుంటే వచ్చి ఇక్కడ ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారుగా, వాళ్ళని వచ్చి అడగండి, తెలిసిద్ది ఎందుకంటే రేట్లు తగ్గిస్తున్నారని. అడగరుగా ఎవరు. రిక్వెస్ట్, నేను వీడియో పెడతాను, ఏ రోజు ఆ రోజు మార్కెట్ చూడండి. మధ్యాహ్నం కూడా రకాలు పెడుతున్నాను, ఎలా రేట్లు పడుతున్నాయి అవి చూడండి. అంతేగాని నేనేం రేట్లు తగ్గడానికి నేనైతే కారణం కాదు. రేట్లు జరుగుతున్నాయి చెబుతాను, అంతవరకు అర్థం చేసుకోండి ప్లీజ్. చివరిదాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కొత్త గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు అండి, నేను చూశాను పదివేల నుంచి ఎక్కువ శాతం పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల దాకా చల్లదనాలు, మచ్చకాయలు, మీడియాలు ఈ రేట్లు పడ్డాయి. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల దాకా చూశాను. బెస్ట్లు డీలక్స్లు మ్యాక్సిమంగా మార్కెట్లో పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలే పడిందండి. పద్నాలుగు వేలు టాప్ క్వాలిటీలు ఎక్కడన్నా వచ్చాడో పడుతున్నాయండి. నిన్నటికి వాటికి ఐదు వందలు పోయింది. ఇదే రేటు వన్ జీరో ఎయిట్ వన్లు కూడా జరుగుతున్నాయి మ్యాక్సిమంగా. కాకపోతే వన్ జీరో ఎయిట్ వన్లు కూడా చల్లదనాలు ఉంటే పన్నెండు వేలు అడిగారు. లైట్ కలర్ ఉంటేనే కొద్దిగా హడావుడు లేదండి. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడికి పన్నెండు వేలే ఎక్కువ శాతం అడిగారు. ఎక్కడన్నా బాగుంటే పదమూడు వేలు అడిగారు. డార్క్ కలర్ ఉంటేనే పదమూడు వేల ఐదు వందలు. Super quality Thums Up colour ఉంటే వన్ జీరో ఎయిట్ వన్ పద్నాలుగు వేలు పడింది. అది డీడీ లాగా థమ్స్అప్ కలర్ ఉంటేనే అదే టాప్ రేటుగా వన్ జీరో ఎయిట్ వన్ కూడా. సువర్ణ బ్యాడి కూడా, సువర్ణ బ్యాడి అంటే లైట్ కలర్ వచ్చింది పన్నెండు వేలు నుంచి ఎవడు కొనట్లా. మహా అంటే పదమూడు వేలు ఎవడన్నా సూపర్ డ్రై ఉంటే, కలర్ చమక్కుంటే పదమూడు వేలు వేస్తారేమో సువర్ణ బ్యాడి. కొత్త కొత్త వాటిలో ఆర్మూర్ ఎక్కువ కనబడుతున్నాయండి. దేశవాళి అన్ని తొడియాలు ఊడిపోయినాయి, ఏమున్నాయి, మచ్చకాయలు ఉన్నాయి. ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు మచ్చకాయలు, చల్లదనాలు కూడా ఉన్నాయి. తొడ రాసులు పోసేవాళ్ళు మంచి రంగులుంటే ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు దాకా కొన్నారు చల్లదనాలు ఆర్మూర్లు. మ్యాక్సిమంగా పదివేలు లోపే జరిగిందండి ఆర్మూరు. ఇంకా మహా డీలక్స్లు ఎక్కడన్నా ఉంటే పదివేల ఐదు వందలు జరిగింది ఆర్మూరు కొత్త. షార్కులు చూస్తూనే ఉన్నానండి, అన్ని తొడియాలు ఊడిపోయినాయి, మచ్చకాయలు పదివేలు పదకొండు వేల రకాలు కనబడ్డాయి మీడియాలు నాకు కనబడింది.
ఇక కొత్త double five three one Syngenta బ్యాడీలు ఉన్నాయండి. మచ్చకాయ తెలపర రకాలు ఉన్నాయి కానండి, పండుగ తీసుకొస్తున్నారు, అట్లాంటివి తెచ్చుకోబాకండి. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఏడు వేలు ఐదు వేలు నుంచి ఏడు వేలు అడిగారు ఆ రకాలు. ఎరుపులే ఐదు వేల ఏడు నుంచి ఏడు వేలు అడిగారు. డ్రై ఉంటేనే కర్నూలు బాగుంటున్నాయండి, ఎమ్మిగనూరు ఏరియా ఇవి. పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ అండి. Double five three one Syngenta కొత్త top quality. Three double five బ్యాడీకి కనపడ్డాయి, అవి కూడా మ్యాక్సిమంగా పదకొండు వేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు డీలక్స్ కనపడిందండి. బాగుంది quality. Three three double five Byadgi పదివేల నుంచి జరుగుతున్నాయి అవి కూడా. దాని తర్వాత సూపర్ టెన్ కనబడ్డాయండి. మచ్చకాయలు ఉన్నాయి, సైజు ఉన్నాయి, పదకొండు వేలు వేశారు, పదివేల నుంచి పదకొండు వేలు. చల్లదనాలు ఉన్నాయి, కొద్దిగా సేల్ అవ్వట్లేదండి. ఆరుదలు ఉంటే బెస్ట్ డీలక్స్లు సూపర్ టెన్లు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు టాప్ క్వాలిటీ జరిగింది అలా. సూపర్ టెన్ పద్నాలుగు వేలు వేశారు, క్వాలిటీ సూపర్గా ఉంది. వీడియో పెడతాను చూడండి. ఇంకా టూ జీరో ఫోర్ నాకు కొత్త ఏం కనపడలేదండి. కొత్త అంత నాకు ఏమన్నా కొత్త మర్చిపోయింటే కామెంట్లో అడగండి చెబుతాను. తర్వాత తేజాలండి. తేజాలు మార్కెట్ నిన్నటి రేట్లే జరిగింది మ్యాక్సిమంగా. మెయిన్గా ఏంటంటే బంగ్లాదేశ్ వాళ్ళు లేరు, చైనా వాళ్ళ హడావిడి లేదు, ఉంది కానీ తక్కువ. తొడాలు తీసేవాళ్ళు డి వాంటింగ్ ఉందండి బాగా. తొడాలు డీలక్స్ వాళ్ళు బాగా ఉన్నారు ఇవాళ. తొడాలు ఊడిపోయినాయి మీడియాల నుంచి అన్ని లెక్కేసుకుందాం. పదివేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియాలు తొడాలు ఊడిపోయిన రకాలు. శుద్ధమైన రకాలు ఉంటే పదమూడు వేల నుంచి మీ బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు రన్నింగ్ మార్కెట్ అండి. మార్కెట్ ఎక్కువ శాతం. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు టాప్ క్వాలిటీ. చల్లదనాలు తొడాలు తీసేవాళ్ళకి పద్నాలుగు వేలు వేశారు, పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు తొడాలు తీసేవాళ్ళు వేశారు. ఇదండి తేజ. ఇక తాలు విషయానికి వస్తే సీడ్ తాలు, రెయిన్ టచ్, మీడియం తాలు మూడు వేలు నుంచి నాలుగు వేలు. మంచి రంగులున్న తాలు ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు. కలగలుపులు ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. బాగా soup three four one superior quality ఉంటే ఏడు వేలు తాలు కలగలుపు లాంటివి. తేజ తాలండి బాగా స్లోగా ఉంది, ఎక్కువ శాతం ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలే జరిగింది. కలగలుపుల తాలు ఉంటే ఎనిమిది వేలు దాకా వేశారు. ఎరుపు లాంటివి ఉన్నాయి. ఇయ్యండి తాలు కొత్త మార్కెట్ క్వాలిటీ. ఏసీ పెట్టారండి శాంపిల్స్, ఒక డెబ్బై వేలు ఉంటాయేమో, క్వాలిటీలు లేవు. బిఎఫ్ రకాలు రెండు వేల ఇరవై మూడులో అయ్యి, రెండు వేల ఇరవై నాలుగులో అయ్యి, సిఎఫ్ బిఎఫ్ అంటాము. ఐదు వేలు నుంచి ఏడు వేలు జరుగుతున్నాయండి ఎక్కువ శాతం. ఎక్కడన్నా నిండు రంగులు ఉంటే ఎనిమిది వేలు వేస్తారేమో సీడ్ రకాలు థర్టీ ఫోర్లు కానీ ఇవన్నీ. ఈ సంవత్సరానికి కర్నూలు డీడీలు ఉన్నాయి కానండి, సే పన్నెండు వేలు టాప్ అండి. క్వాలిటీ బాగుంటే ఏసీ పన్నెండు వేలు వేసారు, బాగుంది. కానీ అన్నీ సేల్ అవ్వట్ల, మంచి రకాలు సేల్ అయినాయి అంట. చూడలేదులేండి, చెప్పారు, నేను చెబుతున్నాను చూసింది. వన్ జీరో ఎయిట్ వన్ ఏం కనపడలేదు. త్రీ ఫోర్ వన్ అండి ఏసీ ఈ సంవత్సరాన్ని పెద్దగా ఏం కనపడలేదండి. ఏసీ ఉన్నాయి ఎనిమిది వేలు నుంచి ఉన్నాయండి, పద్నాలుగు వేలు దాకా ఉన్నాయి. ఎనిమిది వేలు నుంచి పద్నాలుగు వేలు బెస్ట్లు ఉన్నాయి ఏసీ త్రీ ఫోర్ వన్. ఎనిమిది వేలు అంటే ఇంకా తెలపాతి తిరిగి ఉంటాయి ఈ సంవత్సరాన్ని మీడియాలు.
నంబర్ ఫైవ్ అండి ఇవాళ చూశాను. మామూలుగా సైజ్ తక్కువ రకాలు ఉన్నాయి, తొమ్మిది వేలు నుంచి పదకొండు వేల దాకా మీడియం బెస్ట్ రకాలు బాగుంటాయి. బెస్ట్లు పన్నెండు వేలు పదమూడు వేలు సైజు తక్కువైనా బాగానే ఉంటాయి. కానీ డీలక్స్ చూశాను పద్నాలుగు వేలు ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ నెంబర్ ఫైవ్. మీకు వీడియో పెడతాను చూడండి. ఏసీ నెంబర్ ఫైవ్ డీలక్స్ పద్నాలుగు వేలు వేసారు. ఇక double five three one Syngenta Byadgi A C హడావిడి లేదు, మచ్చకాయ తగులుతున్నాయి, తెలపర తగులుతున్నాయి. ఈ సంవత్సరానికి ఎనిమిది వేలు నుంచి పదివేలు దాకా మీడియం బెస్ట్ రకాలు బాగున్నాయి. బెస్ట్లు పదకొండు వేలే చూశాను, డీలక్స్ ఏమి నాకు కనపడలా. Double five three one A C three double five బ్యాడిగి కూడా ఈ సంవత్సరాన్ని ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేల దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు రంగులు బాగుంటాయి. బెస్ట్లు పదివేలు, డీలక్స్ ఉంటే పదకొండు వేలు చూశాను. పదివేల ఐదు వందలు ఎక్కువ చూశాను deluxe three double five Byadgi A C. తర్వాత ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు ఏసీ కొత్త రెండు కుడేయడం ఒకటే రేట్లండి. ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు తెలపర తగులుతున్నాయి. రంగులు బెస్ట్లు పదివేలు పదివేల ఐదు వందలు డీలక్స్ అండి ఏసీ ఆర్మూర్లు. రోమి టూ సిక్స్ వచ్చేసి ఏసీ సైజు తక్కువ ఉన్నాయండి పిక్కలు పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు పదమూడు వేలు దాకా చూశాను నేను. పదమూడు వేలు పైన అంత క్వాలిటీ నాకు కనపడలేదండి రోమి టూ సిక్స్. షార్క్ వన్లు కూడా హడావుడి లేదండి. ఎక్కువ శాతం పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా జరిగినాయి బెస్ట్లు. పదకొండు వేలు నుంచి బెస్ట్లే, పన్నెండు వేలు కూడా బెస్ట్లే, బాగున్నాయి క్వాలిటీ. షార్క్ వన్ తేజ హడావుడి అవుతే వాటికి కూడా హడావుడి ఉండదు. తేజాకి దానికి ఎప్పుడు రెండు మూడు వేలు తేడా ఉండదు. పదివేలు నుంచే ఉన్నాయి షార్కులు, తొమ్మిది వేలు నుంచి ఉన్నాయి ఈ మ తెలప రకాలు, ఈ డ్యామేజ్ క్వాలిటీలు షార్కులు. క్లాసిక్ క్లాసిక్ ఎనిమిది వేల నుంచి మీడియాలు, మీడియం బెస్ట్ ఉంటే తొమ్మిది వేలు, బెస్ట్ మ్యాక్సిమంగా పదివేలే చూశానండి. డీలక్స్లు నాకేం కనపడలే క్లాసిక్లో. ఒకవేళ ఉన్నా కూడా పదివేల్లోనే డీలక్స్లే అనుకుంటున్నాను నేనైతే. దొరుకుతున్నాయండి, పార్టీలకు దొరుకుతున్నాయి, అడుగు అదే రేట్లు అడుగుతున్నారు ఎక్కువ శాతం. ఇంకా ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు. తర్వాత టూ జీరో ఫోర్ త్రీలు ఉన్నాయండి. మీడియాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా రంగులు ఉంటాయండి. బెస్ట్లు మాత్రం పదకొండు వేలు చూశాను. డీలక్స్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ చేశారు two zero four three. Pure yellow gold లావు టైపుల రకాలు ఇవాళ ఏం కనపడలేదు, సైజ్ తక్కువ ఉన్నాయి, పదిహేను వేలు పదహారు వేలు వేశారు yellow gold, pure yellow gold. డీలక్స్లో ఏం కనపడలేదు. ఇక త్రీ బంగారం నాకేం కనపడలేదండి. ఉన్నా కూడా బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు పోతున్నాయి, కొత్తవి కూడా అదే రేట్లు పోతున్నాయి. త్రీ థర్టీ ఫోర్లు మార్కెట్ మీడియాలు ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపు, నిండు రంగులు ఉంటాయి పదివేలు అంటే. మీడియం బెస్ట్లు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఎక్కువ శాతం, నిండు రంగులు అంటే పన్నెండు వేలు. బెస్ట్లు అండి మార్కెట్ బాగా స్లోగా ఉంది. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ అయినా త్రీ థర్టీ ఫోర్లు అయినా బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు ఎక్కువ అడిగారు. సూపర్ టెన్ అయినా త్రీ థర్టీ ఫోర్లు అయినా సూపర్ డీలక్స్లు పదమూడు వేల పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలే టాప్ అండి. ఏసీ అయినా కొత్త అయినా రెండు సూపర్ టెన్ పద్నాలుగు వేలే టాప్, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు. తేజ విషయానికి వస్తే తేజ ఏసీ హడావిడి లేదు, మార్కెట్లో పెద్ద సేల్ లేదు.
మీడియం మీడియం బెస్ట్ రకాలు పదివేలు నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు మంచి రకాలు కొన్నారు మీడియం బెస్ట్లు. బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల నుంచి కొన్ని రకాలు పద్నాలుగు వేలు కొన్నారు బెస్ట్లు. డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు అయింది. పది సూపర్ క్వాలిటీ ఏం కాదు, డీలక్స్ ఏసీ పద్నాలుగు వేల ఐదు వందలు చూశాను, పదిహేను వేలు కూడా లేదు మార్కెట్లో. నేను జరిగిందే చెబుతాను, చూసిందే చెబుతాను. మార్కెట్ నేను కాదు తగ్గడానికి కారణం, కొనేవాళ్ళు ఉంటారు, వాళ్ళని వచ్చి అడగండి అవసరం అవుతుంది. ఇక తాలు విషయానికైతే ఏసీ తేతాలు కూడా ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు అడిగారండి రంగుని బట్టి. సీడ్ తాళైతే మూడు వేలు నుంచి నాలుగు వేలు, మహా అంటే నాలుగు వేల ఐదు వందలు రంగులు బట్టి. థర్టీ ఫోర్ తాళైనా అంతే. కొత్తవి కూడా థర్టీ ఫోర్ తాళ్ళు కూడా ఇదే అంతే అండి, మూడు వేలు నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు కొత్త సూపర్ టెన్ అయినా థర్టీ ఫోర్ తాళైనా ఏసీ అయినా అంతే. సో ఇదండి మార్కెట్ రిపోర్టు. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.